Okay, hi friends, welcome to మన ఛానల్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మీరు అక్కడ చూస్తున్నదైతే కనుక అక్కడ కొటం అనేది కాలిపోతుంది ఫ్రెండ్స్. ఏంటంటే అక్కడ కరెంట్ షార్ట్ వల్ల ఆ ఇల్లు అనేది కాలిపోయింది. ఏంటంటే ఆ ఇంట్లో పచ్చి బాలింత డెలివరీ అయ్యి 4 నెలలు అవుతుందన్నమాట. వాళ్ళకి వచ్చేసి ఇద్దరు పిల్లలు, ఇద్దరు భార్యాభర్తలు అనమాట. అతను వచ్చేసి కూలి పనికి వెళ్తాడు, ఆమె వచ్చేసి బాలింత ఏ పనికి వెళ్ళలేదు కదా ఫ్రెండ్స్, అందుకే ఇంటి దగ్గర పని చేసుకుంటుండేది. సడన్గా కొటం కాలిపోయింది. సో మనకి ఇక్కడ సంతోషించిన విషయాలు ఏంటంటే, ఆమె తొందరగా కొటం కాలినప్పుడు కనుక్కొని తొందరగా పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేయడం, అది కొంచెం సంతోషించాల్సిన విషయం. ఏంటంటే పిల్లలకు పెద్దలకి ఏం కాలేదు. ఇంకా బాధపడాల్సిన విషయం ఏంటంటే తను కష్టపడి వేసుకున్న కొటము కాలిపోవడం చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఇది. అక్కడ వచ్చేసి ఏంటంటే చాలామంది అయితే మంటలైతే ఆర్పేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాధపడాల్సిన విషయం ఇది. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని ముందుగా నేనైతే ఒక చిన్న రిక్వెస్ట్, అతనే చిన్న రిక్వెస్ట్ అన్న, ముందుగా మేము అతను ఏం చేస్తాడో మీకు చెప్పాలి కదా. తను కూలి పనికి వెళ్తాడు. ఒక డ్రమ్ ఉందన్నమాట. తన జీవనోపాధం వచ్చేసి డ్రమ్స్ కొట్టడము. ఆ డ్రమ్ కూడా కాలిపోయింది అందులోనే. సో ఏంటంటే చాలా బాధపడ్డాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా ఇల్లు కట్టాలి అని చాలా బాధపడి ఏడ్చాడు అనమాట. నేను మాట్లాడాను ఫ్రెండ్స్ తనతో, ఎందుకంటే ఎలా జరిగింది నారాజు అంటే, ఎంతక్క నేను చాలా కష్టపడేసుకున్నాను అక్క ఇల్లు ఇది అన్నాడు అని చాలా బాగా బోర్మని ఏడ్చేస్తాడు. ఆ క్షణం నా కళ్ళలో నీళ్ళైతే తిరిగాయి ఫ్రెండ్స్. నాకు ఆ క్షణం అనిపించింది, ఎందుకంటే హెల్ప్ చేసి సిచ్యువేషన్లో లేను, కానీ హెల్ప్ చేయాలనిపించింది నాకు. నా దగ్గర ఒక సురేంద్ర తెలియకుండా ఒక 1000 రూపాయలు అయితే దాచాను అనమాట. అది తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాను. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే మనం ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళకి ఏదో ఒక ఖర్చుకైతే ఉంటుంది కదా ఫ్రెండ్స్, బట్టలకు కానీ, లేదా రైస్కి కానీ, కూరగాయలకు కానీ, పిల్లలకు బట్టలకు కానీ, బెడ్షీట్లకు కానీ, అన్నిట్లకి. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ కాలిపోయింది అనమాట. మనం ఒకరికి కష్టాలు ఉన్నప్పుడు హెల్ప్ చేస్తే తప్పేం కాదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఉన్నంతలో నేను చేశాను. సో ఏంటంటే మిమ్మల్ని కోరే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా అంతో ఎంతో తనకి హెల్ప్ చేస్తే తను ఒక ఫ్యామిలీని నిలబెట్టిన వాళ్ళు అవుతారు, ఒక ఫ్యామిలీకి మంచిగా ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. మీరు అనుకోవచ్చు, మీరు ఇచ్చిన డబ్బులు మేము ఇస్తామా ఇవ్వమని. ఇచ్చిన వాళ్ళ పేరు ప్రతిదీ నేను వీడియోలో అయితే పెడతానమాట. ఎవరు ఎంత ఇచ్చారు, ఎవరు ఎంత ఇచ్చారని. రూపాయి ఇచ్చినా సరే వాళ్ళ పేరు అయితే నేను యూట్యూబ్లో చెప్పేస్తాను. నెక్స్ట్ వీడియోలో అది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా సాయం చేస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మీరు డబ్బులు ఎలా పంపించాలంటే మన ఫోన్పే, జస్ట్ మన ఫోన్పే 9346154190, అదే 9346154190 అనమాట. ఇది మన ఫోన్పే నెంబరు, అలాగే గూగుల్ పే నెంబరు, పేటిఎం కూడా ఉంది. సో మీరు చేసిన ప్రతి రూపాయి కూడా రేపు వీడియోలో మీరు స్క్రీన్ షాట్ పెట్టి చెప్పమని చెప్తాను, లేదంటే వాళ్ళ పేర్లు మీ పేర్లు చెప్పి వాళ్ళకి ఏమన్నా చెప్పినా ఇస్తాను. మీరు ఏం చేయమంటే అది చేస్తాం ఫ్రెండ్స్. కానీ మనం అందరం కలిసి అయితే వాళ్ళ ఒక చిన్న హెల్ప్ అంతే. ఎందుకంటే ఆ బాధ ఏందో మాకు బాగా తెలుసు ఫ్రెండ్స్, అందుకోసం మేము పని చేస్తున్నాం. సో తప్పైతే క్షమించండి, మేమైతే ఎవరినైతే బాధపరచాలనుకోవట్లేదు, బాధ పెట్టాలనుకోవట్లేదు. మాకు చేతనే సాయం అయితే చేసినాం. సో మా సుబ్బు కూడా నాకు తెలియకుండా ఆల్రెడీ 1000 రూపాయలు ఇచ్చేసిందంట. సో నాకైతే చాలా ఆనందం అనిపించింది ఆ విషయంలో, ఎందుకంటే తనకు తెలుసు కదా బాధలు ఎంత బాధలో. సో ఇప్పుడు మనకు 1000 రూపాయలు ఇవ్వడం వల్ల మహా అంటే తను పెట్టాలనుకుంటే 2 కోళ్ళు పెట్టకుండా పోతుంది, తర్వాత మళ్ళీ పెట్టుకుంటుంది. కానీ అంటే వాళ్ళకి ఆ 1000 రూపాయలు చూసి వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయినాడంట మా వాడు. సో మీరు కూడా హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను, చేసేయండి ప్రతి ఒక్కరు కూడా. 9346154190 ఇది మన PhonePe number. Okay, thank you friends, చాలా అంటే చాలా thank you.
చీరలన్నీ కాలిపోయినాయి పాపం, రగ్గులన్నీ కాలిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి కొత్త సంసారం అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం ఈ ప్లేస్ మొత్తం వాళ్ళే కొనుక్కున్నారు. కొనుక్కొని కొత్తగా
సొంతంగా ఓన్గా కొని
కొత్తగా మ్యారేజ్ అయ్యింది వీళ్ళకి. ప్లేస్ కొని కొటమేశారనమాట. సో ఏంటంటే ఇక్కడ కరెంట్ వల్ల కొటం అనేది కాలిపోయింది. అదృష్టశాతం ఏంటంటే ఆ అమ్మాయి నిద్రపోతానందంట ఇంట్లో, చిన్న పాప బాలింత అనమాట. ఎన్ని నెలలు ఇప్పుడు నీకు?
4.
4 నెలలు. డెలివరీ అయ్యి 4 నెలలు అవుతుంది. సో ఏంటంటే సామానం మొత్తం కాలిపోయింది. సో మీకు ఎవరికైనా కొంచెం హెల్ప్ చేయాలనిపిస్తే వీళ్ళకైతే హెల్ప్ చేయండి. వీళ్ళకైతే మనం కొంచెం చేతనైనంత సాయం అయితే చేద్దామన్నమాట. ఈ అబ్బాయి వచ్చేసి జీవనాధారం అయితే కనుక ఈ డ్రమ్ అనమాట. ఏంటంటే డ్రమ్స్ కొట్టి కొంచెం మనీ అయితే సంపాదించి ఇంట్లో కాలం గడుపుతాడు. అది కాకుండా మళ్ళీ కూలి పనికి ఫ్యాన్లు, కట్టుకునే బట్టలు అన్నీ కోడివేలు గిడివేలు అన్నీ కాలిపోయినాయి. కాలుతున్నాయి ఉంటాయి కత్తులు కటారాలు. ఏం చేస్తున్నావు నాగరాజు? దిగులు చేస్తాను ఫ్రెండ్స్.
ఏం చేస్తారు?
వీలైతే మీకు వీలైనంత సాయం అయితే చేయండి. మీరు చేసిన ప్రతి రూపాయి అయితే ఇళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఎంతో కొంత మీకు ఇవ్వాల్సినంత ఇవ్వండి. ప్రతి రూపాయి మీరు ఇచ్చిన ప్రతి రూపాయి చేస్తాము ఖచ్చితంగా. చిన్నపిల్లలు ఉన్నారన్నమాట. ఒక అమ్మ వాళ్ళ భార్య వచ్చేసి డెలివరీ అయిన 4 నెలలు అవుతుంది. ఒక 5 సంవత్సరాలు ఉంటాయి ఇక పిల్లోనికి
4 సంవత్సరం 4 నెలలే.
సంవత్సరాలు
4 నెలలే.
4 నెలల అబ్బాయి.
4 సంవత్సరాలు తల్లి తల్లి.
చాలా బాగా చేస్తూ ఉంది. ఇయే మన ఈ 2 3 ఇళ్ళకు కొట్ట ముందు ఒకటి.
ఒకటి ఉంది.
అదృష్టశాతం ఏంటంటే ఇక్కడ మంట పడినప్పుడు అక్కడ కొట్ట మీద నిప్పురవ్వలు
చూపి
గాలి అట్టే దోలేదు, తూపు దోలి
పడలేదు.
గాలి ఇటు తోలిందిలే, ఇటు తోలింది గాలి.
పోతుంది.
ఒక ఊపి ఇటు వచ్చింది గాలి, ఇటు వచ్చి ఇటు మళ్ళీంది.
ఎట్ట పోయింది ఎట్ట ఈ మూల పోయింది.
ఇంకా ఈ ఇటు ఇటు మళ్ళీటప్పుడు సక్కుగా పోయేటప్పుడు నీళ్ళు తల్లుతుంటే మేము ఏడమంటున్నది ఏడమంటే పొగ మీద చల్లుతా ఉంటాం మేము పోయి.
అదే కానపరాజులే సన్న మా ఇంటి కూడా చెట్ట కట్టుకుంది కొట్టం దగ్గు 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 వాళ్ళ ఇంట్లో.
ఆ పొగ మీద చల్లుతా ఉంటాం మేము నీళ్ళు పోయి.
ఇంకా ఇప్పుడు ఇక్కడ వేసుకోకూడదు కొట్టం, అలా పక్కన వేసుకోవాలే. అటు సగం కొట్టం.
కోలుకొని సాగి ఇప్పుడు పట్టపోయింది సంవత్సరం పడుతుంది.
కోలుకోవద్దు వాళ్ళకి ఆని వస్తుంది.
సర్పంచ్ చెప్పిర్రా?
చెప్తే అమ్మ కూడా చెప్పినాడంట, వచ్చానంట సాయంత్రం.
చెప్పిండా?
బాగా హెల్ప్ చేయమని అడగాలి మీరు పక్కన ఇళ్ళలో అంతా వాళ్ళు వచ్చినప్పుడు, ఎందుకంటే మీకే తెలిసేది కాబట్టి. చేయండి సార్.
ఏమనే అడగాల్సింది ఆమెనే, పక్కింటాం కాబట్టి.
నువ్వేం చేస్తున్నావు అడగడు?
నేనా?
నాకు తెలిస్తే వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా అడుగుతా సార్, నాకేం భయం కాదు.
14 ఆయమ్మ ఒక్కటి,
నువ్వు కాదులే.
ఆయమ్మ ఒక్క కేకేసింది, ఆయమ్మ ఒక్క కేకేసింది. అసలు
చూస్తారుగా నారాజు సంపాదించినది బండ్లకి అయిపోయింటుంది.
తన కష్టంగా కొట్టమేసుకున్నారు.
స్థలం కొనేందుకు అనుకో అది
40,000 ఖర్చు.
నువ్వు పనివేనా?
ఏడమంటుంది కనపడుతుంది నాకు అసలు, మంటే కనపడుతుంది నాకు.
అందులో చిన్న కొట్టం కాబట్టి దవిగ్గిన అంటేసుకుంటుంది, సామానం కూడా బయట కుదిరి ఉంటుంది.
గడ్డి కాదు.
ఆ గుంజకే
తెలుసులే, మనం మేము వేసిన
మేము
పోయి కాడ ఎత్తి దిగినందుకే మాకే
అంతే 2 నిమిషాలు ఎక్కువగానే కలిగింది అసలు కాళ్ళు అసలు.
బాగా ఎండినలే జమ్ము.
5-5 నిమిషాలు బూడిద.
ఏంది పట్ట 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 అనింది రెండు అంతే. ఒక బకెట్ నీళ్ళ చల్లింది మేమైతే, ఒక బకెట్ నీళ్ళ చల్లింది నారణ, ఒక బిందె నీళ్ళు చల్లింది అంతే.
కాలుతున్నాయి బండలు,
తెగుతాయి మెత్తంది
కాలుతున్నాయి.
ఇట్లా.
గడ్డి ఇప్పుడు దొరకదు.
అది ఎప్పుడు దమ్మ దమ్మని పడితే ఇంకా.
దమ్ము కూడా కాలిపోయింది అంగ.
టైం రా నాయన నీకు. నీ టైం లేదు. గడ్డి దొరకని టైం లేదు. గడ్డి దొరకదు.
బట్టలన్నీ కాలిపోయినాయి.
పంచ కడిగినా, పంచ కడిగితే దొరకనే దొరకదు.
ఇది ఫ్యాన్లే కాలిపోయింది. ఇది ఫ్యాన్లే కొత్త కంతులలో తీసుకున్నావులే.
ఇది కాదు, ఇది అది గోళం, అది ఇది ఫ్యాన్
ఇదేంది తట్ట, కొత్త ఫ్యాన్ కంతులలో తీసుకున్నావులే. కట్టిన వాళ్ళ అక్కింతకి
అయిపోయింది.
ఎటన్నా భూ వండు కూడా 2 సెరవలు మిగిలినాయిలే మీకు. అవి కూడా వాళ్ళ
యానో బండ కింద వండేట్టున్నాయి, నిలబడిపోయినాయి.
నాగరాజు డ్రమ్ ఎంత అయితే కొనేయాలి కదే.
3,500.
ఆ డ్రమ్ము 3500.
అప్పుల్లో ఇప్పుడు 4,000 ఉంటుంది.
ఇప్పుడు ఒక 4000 5000 ఉంటుందిలే ఈజీగా.
5,000 ఖచ్చితంగా. అప్పుడు మేము ఫస్ట్లో స్టార్టింగ్ చేసినప్పుడు 3,500. బండల మీదనే రేకులు వేపించుకుందాం అనుకుంటుంది నేను.
అదే గడ్డి తీసేసి రేకులు వేసుకుందాం అనుకున్నావు, ఇంతలో పెట్టి జరిగిపోయా.
అట్లా వేసుకున్నాను. జరుగుతుంది లక్క చూసుకుంటానే.
సామాను మొత్తం కాలిపోయింది. వండుకోవడానికి కానీ కట్టుకోవడానికి కానీ ఏ దానికి కానీ బట్టలు లేవు. సో ఏంటంటే మీకు కావాల్సినంత, మీకు ఇవ్వాల్సినంత 50 కానీ 100 కానీ ఎంత మీకు తోచినంత హెల్ప్ అయితే మీరు చేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా నేను వీడియో తీసి మళ్ళీ వాళ్ళకి అందించేటప్పుడు మీకు వీడియో పెడతాము.
మీరు ఇచ్చేది కూడా వీడియో తీసి పెడతాము మేము.
సో ఫ్రెండ్స్ ఏంటంటే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకుంటాము. సో ఏంటంటే ఇవన్నీ చూడడానికి చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నా. మాకు ఎలా హెల్ప్ చేసి ఇదంతా చేశారో వీళ్ళకు కూడా అలాగే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. కనీసం వాళ్ళ జీవనాధారానికి.